హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను మీకు పారిజాతం మొక్క విత్తనం ద్వారా మొలిచిందండి. నేను రోజు ఇక్కడ మొక్కలకి నీళ్లు పడుతూ ఉంటాను కదా, చూడండి ఇదిగోండి ఇలా పడింది మొక్క. గింజ ఇలా ఉంటుందన్నమాట. గింజ ఇదిగోండి ఇలా ఉంటుంది దీని గింజ. విత్తనము ద్వారా ఇదిగోండి మొలిచింది. నేను మీకు మళ్ళీ ఇది ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను మీకు మళ్ళీ ఈ మొక్కను చూపిస్తానండి, పెద్దదైన తర్వాత కొద్దిగా. ఈ చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? నేను ఈరోజు మా పారిజాతం మొక్క ద్వారా విత్తనాలు అన్నీ కింద పడ్డాయండి. అవి మొలిచినవన్నీ మీకు చూపించాలనుకుంటున్నాను. ఇదో చూడండి, ఇది మా ఉసిరి చెట్టు, బిల్వపత్రం చెట్టు, ఇది పారిజాతం చెట్టు అండి. మాకు ఈశాన్యం మూల ఇక్కడే ఉంది కాబట్టి నేను అన్నీ తెలియక, నాకు ప్లేస్ లేక అన్నీ ఇక్కడే దగ్గర దగ్గర వేసేసుకున్నాను. ఉసిరి చెట్టు, పారిజాతం చెట్టు అన్నీ. ఇదిగోండి, ఇది బిల్వపత్రము మొక్క. అది పెద్ద, ఇవన్నీ పెద్ద వృక్షాలు అవుతాయి కదండి, మాన్లు అయిపోతాయి. నాకు తెలియక నేను అన్ని దగ్గర దగ్గరగా నాటేశాను. ఈ మూడు దేవతా వృక్షాలు కాబట్టి నేను ఈశాన్య మూల నాటుకున్నానండి ఇవన్నీ, ఈ మూడు మొక్కలు. ఇదిగో చూడండి ఎన్ని మొలకలు వచ్చాయో చూడండి. ఇన్ని రాత్రి మాకు వర్షం పడిందండి. పది రోజుల క్రితం ఒకసారి వర్షం పడింది, గాలి వానలు వచ్చి. ఇదిగో చూడండి, ఎక్కడ చూసినా మొలకలే, ఎక్కడ చూసినా మొలకలే, ఎన్ని మొలకలు పడ్డాయో చూడండి. చాలామంది అడుగుతున్నారు ఈ మొక్కలు కావాలనేసి. ఇది ముందుగా ఇప్పుడు తీసుకెళ్ళి నాటుకుంటే ఇవి రావు. కనీసం ఒక రెండు జానెళ్ళన్నా పెరగాలండి. పెరిగితే అప్పుడు పాట్లో వేసుకుని మళ్ళీ తర్వాత భూమిలో వేయాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది భూమిలోనే, నేల మీదనే నాటుకోవాలండి. లేకపోతే గన ఇది పాట్లో అయితే ఎక్కిరాదు. ఎందుకంటే మానవుతుంది కదా. చూడండి, మాది మానయింది కదా మొక్క. ఇదిగోండి కొంచెం మొదలు లావైపోయింది. దీనికి పెద్దగా కేరింగ్ కూడా ఏం అవసరం లేదండి. ఎందుకంటే ఇది గేదెల గేదె పేడ ఉంటుంది కదా ఎరువు, ఆ ఎరువు వేసేసి రోజు వాటర్ అందిస్తే చాలు. పెద్దగా కేరింగ్ ఏం అవసరం ఉండదు. పురుగు కూడా పట్టదండి ఈ మొక్క. బాగా తాజాగా ఉన్నాయి చూడండి, ఆకులు కూడా ఎంత బాగున్నాయో ఫ్రెష్గా కదా. ఇదండి ఈ ఈ మొలకలు చూపించాలనే నేను ఈ వీడియో చేశాను. ఇదిగో చూడండి ఎన్ని మొలకలు వచ్చినాయో. చాలా మంది అడుగుతున్నారని చెప్పాను కదా, వాళ్ళకు చెప్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకొద్దిగా పెద్దగా అయితే ఇదిగో ఇది చూడండి, ఇది కాస్త కొంచెం పెద్దగా అయింది చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ ఆకులు వచ్చాయి కదా, ఇంకొంచెం పెద్దగా కావాలి, అదే సరిపోదు, ఇంకా కొంచెం పెరగాలి. ఇదిగో ఇక్కడ అల్లా పడ్డాయి, ఇదంతా పడ్డాయి.
రోజు వాటర్ అందిస్తే చాలు, వన్ ఇయర్ కల్లా పువ్వులు వచ్చేస్తాయి. నాకు వన్ ఇయర్కి పువ్వులు వచ్చాయండి. అప్పుడు పాత రెంట్ హౌస్లో ఉన్నప్పుడు నేను పాట్లో తెచ్చి వేసుకున్నాను ఈ మొక్కని. ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత నేను ఇదే నేల మీద వేశాను. అలా వచ్చిందనమాట, బాగానే వచ్చింది. చూడండి, కిందంతా కొమ్మలు అడ్డంగా ఉంటాయి కదా అనేసి నేను కట్ చేసేసాము. అది పైకి వెళ్ళిపోయింది మొక్క. ఇప్పటికి కూడా పువ్వులు వస్తూనే ఉన్నాయి. నేను మే పెట్టున్నాను కదా వీడియోస్లో, మీరు చూసే ఉంటారు. ఈ ఈ చెట్టు పువ్వులు చాలా పెద్దగా ఉంటాయండి, చాలా అందంగా ఉంటాయి. నేను ఈ వీడియో కంటే ముందు ఇంకో వీడియో చేశానండి. అప్పుడు ఇక్కడంతా మొలకలు లేవన్నమాట. ఇప్పుడు దండిగా వచ్చేసాయి చూడండి. అప్పుడు నేను ఫస్ట్ వీడియో చేసినప్పుడు మొలకలు లేని టైంలో ఈ మొక్కను ఒక్కదాన్నే చూపించానమాట. ఇది ఇదిగోనండి, ఇదిగోండి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, ఇదిగో ఆకులు ఒక సైజు పెరిగింది కదా చెట్టు. మళ్ళీ టెన్ డేస్ తర్వాత చూపిస్తాను నేను మీకు ఈ మొక్కను. ఆకులు కొత్త కొత్త కొత్తవి వచ్చిన తర్వాత అని నేను చెప్పినాను ఆ వీడియోలో. ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను దీంతో పాటే, చూడండి కావాలంటే. అప్పుడు ఇక్కడ ఏమీ మొలకలు లేవండి, ఇప్పుడు ఇప్పుడు పడ్డాయి దండిగా, చాలా వచ్చేసాయి. ఇదండి మా పారిజాతం మొక్క స్టోరీ. నా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.